జిల్లాలో రాబోయే ఎన్నికల్లో అన్ని ప్రాంతాల్లో ఓటింగ్ శాతాన్ని పెంచి ప్రజలలో స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకునేలాగా రానున్న 45 రోజుల పాటు ముమ్మరంగా స్వీప్ చైతన్య కార్యక్రమాలను నిర్వహించేందుకు కార్యాచరణ సిద్ధం చేశామని జిల్లా కలెక్టర్, జిల్లా ప్రధాన ఎన్నికల అధికారి ప్రసన్న వెంకటేష్ చెప్పారు. స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో గురువారం Systematic Voters Educational and Electoral Participation కార్యకలాపాలు అండ్ స్వీప్ 2024 జిల్లా కార్యాచరణ ప్రణాళిక అమలుపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వీప్ కార్యక్రమాలను సంబంధించి రూపొందించిన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ తదితర సోషల్ మీడియా మాధ్యమాలను కలెక్టర్ ఆవిష్కరించారు. అనంతరం ఓటర్లను చైతన్యపరిచేందుకు అవగాహన పరిచే పలు గోడపత్రికలను కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ విడుదల చేశారు. అనంతరం కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ జిల్లాలో ఓటర్ టర్నోవర్ ఇంప్లిమెంటేషన్ ప్లాన్ రూపొందించుకుని దానిని క్షేత్రస్థాయిలో పటిష్టంగా అమలు చేయాలని అన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో మార్చి 31 వరకు నిర్వహించే స్వీప్ కార్యక్రమాలను, కార్యాచరణ వివరాలను డిపిఓ, స్వీప్ నోడల్ అధికారి శ్రీనివాస్ విశ్వనాథ్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి D Pushpamani, Jangareddygudem RDO Addayya, DEO Abraham, వివిధ శాఖల జిల్లా అధికారులు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు తదితరులు పాల్గొన్నారు.
Ex service man, so district Sainik welfare officer వారి సహకారంతో ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఇష్యూస్ పరిధిలో వాళ్ళు ఉన్న ఫ్యామిలీస్తో మీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అది ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఇష్యూ చెప్పారు మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు. సో క్లాస్ 9th నుంచి 12th వరకు కూడా వాళ్ళు they are not voters కానప్పటికీ కూడా ఎంకరేజ్ చేసే విధంగా అవేర్నెస్ ఆన్ ఎలక్టోరల్ సిస్టమ్ మీద వాళ్ళు చెప్పి ఎథికల్ ఓటింగ్ మీద ఉంటుంది. నెక్స్ట్ 14th again CS గారు VC. 15th awareness to NGOs and social organizations elections మీద వర్కౌట్ చేస్తున్నారు. సో వాళ్ళ సహకారం.
పనిచేస్తూ ఉంటారు. ఇంత పెద్ద ఎక్సర్సైజ్ హ్యూమన్ హిస్టరీలోనే highest human exercise and largest bureaucratic exercise. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంత అఫీషియల్స్ కండక్ట్ చేసే ఇంత యాక్టివిటీ హ్యూమన్ దాంట్లో ఉండదు. సో ఇలాంటి మంచి యాక్టివిటీలో ఏదైతే ఇంత మెషినరీ ఆల్మోస్ట్ 50-60 వేల కోట్ల పైన ఖర్చు పెట్టి మనం చేస్తున్న ఎక్సర్సైజ్ ఇది. సో దేశాలు సో ఇలాంటి మెసేజ్ ఏదైతే ఉంటుందో ఓటర్ టర్నౌట్ పెంచడానికి చాలా అర్బన్ ఏరియాస్లో ఎస్పెషల్లీ ఫోకస్ చేసి మనం ఈ యాక్టివిటీస్ని రీచ్, స్వీప్లో మెయిన్ యాక్టివిటీ మనం చేసే యాక్టివిటీస్ రీచ్ అవటం, ఫారెన్ లాగా రీచ్ అవటం, వల్నరబుల్ సెక్షన్స్కి మార్జినల్, అది ట్రైబల్స్ అయినా అయి ఉండొచ్చు, సో లోయర్ సోషల్ స్ట్రాటాలో ఉన్న పీపుల్ అయినా అయి ఉండొచ్చు, డిజేబుల్డ్ అయినా ఉండొచ్చు, ట్రాన్స్జెండర్ అయినా ఉండొచ్చు, ఎవ్రీబడి రీచ్ అవటం. ఈ ఓటర్ అంటే ఓటు హక్కు అందరికీ కల్పించిన కంట్రీ కాబట్టి 18 ఇయర్స్ పైబడిన ఎవరైనా సరే without any basis of religion or region or any other basis లేకుండా అందరికీ ఇచ్చిన డెమోక్రసీ కాబట్టి ఈ మెసేజ్ అందరికీ వెళ్ళేలాగా ఖచ్చితంగా ఈ స్వీప్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
80% or 80 to 90% ఆ రేంజ్లో ఉన్నవి లో ఫోకస్ ఏరియా, అంటే ఇంకొంచెం ఇంప్రూవ్ చేస్తే అక్కడ రావడానికి అవకాశం ఉంది. మీడియం అనేది I think you understand. High అన్నది ఏ ఏరియాలో less than 50%, less than 60%, less than 65% ఇలా ఏది ఉన్నాయో దాన్ని మీరే ఇంటర్నల్ కేటగరైజ్ చేయండి. అంటే నేను పర్సంటేజ్ చెప్పక్కర్లేదు, మీకు ఎంత వచ్చిందో దాన్ని బట్టి లో, మీడియం, హై అని మూడు కేటగరైజ్ చేసి ఈచ్ కేటగిరీకి సెపరేట్గా మీరు turn over implementation plan prepare చేసుకోవాలా. You got one week to do. Already tahsildars చాలా మంది జాయిన్ అయ్యారు, వాళ్ళందరికీ కూడా వన్ వీక్ టైం ఇచ్చాము, తిరగమని చెప్పాము పోలింగ్ స్టేషన్స్కి. ఎంపీడీఓస్ కూడా టైం ఇచ్చాము. Now it is high time that you prepare turn over implementation plan. So less than constituency district average ఉన్న పోలింగ్ స్టేషన్ని త్రీ కేటగరైజ్ చేసి అక్కడ టర్న్ ఓవర్ ఎలా ఇంప్రూవ్ చేయాలా. సో ఆ ప్లాన్లో ఏం ఉండాలన్నది స్ట్రాటజీ మీకు ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశారు. డిజేబుల్డ్ ఓటర్స్ ఎవరు ఉన్నారో, ఎలిమెంట్ ఏది ఉంది అన్నది మీరు అనలైజ్ చేసుకోవడం. రెండోది, డెస్టిట్యూట్ హోమ్స్ ఉన్నాయి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి. ఇంతకు ముందు వాళ్ళు వెళ్ళి ఓటు వేసే వాళ్ళు కాదు. ఇప్పుడు మనం ఓటు వేయించాలంటే వాళ్ళకి ఎలాంటి మన సపోర్ట్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది? How do we ensure? కొన్ని చోట్ల అగ్రికల్చర్ లేబర్ అన్నారు, but I don't think that much agriculture labour అని ఇష్యూ. బట్ ఒకవేళ అగ్రికల్చర్ లేబర్ ఇష్యూ ఉంది, అది ఎలా చేయాలా? ఎన్ఆర్జీఎస్ వర్కర్స్ ఉన్నారు, ఎలా చేయాలా? So you target the intervention group. So వాళ్ళు ఎందుకు ఓటు వేయట్లేదు? ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఆరు ఉన్నారు, ఓటు వేయకుండా వాళ్ళు వదిలేశారు అనుకోండి. సో ఇదన్నీ కూడా మీరు ఐడెంటిఫై చేసి ఆ ఇండస్ట్రీకి ఒక నోడల్ ఆఫీసర్ పెడతాం. ఆ నోడల్ ఆఫీసర్ పని వీళ్ళందరూ ఓటు వేసినట్లు చేయడం. సో ఇండస్ట్రీకి వెళ్ళడం, అక్కడ మీటింగ్ పెట్టడం, వాళ్ళందరికీ కన్విన్స్ చేయడం, మేనేజ్మెంట్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం, మార్నింగ్ టైం ప్రొవైడ్ చేయాలి వీళ్ళు వెళ్ళి ఓటు వేయడానికి అని చెప్పి. సో అది ఎలా ప్లాన్ చేస్తున్నారు? ఏమేమి ఇండస్ట్రీస్ ఉన్నాయి మీకు, ఏమేమి ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి?